నా పేరు Thokala Prasad, CPI జిల్లా సహాయ కార్యదర్శి. ప్రజలపై భారాలు మోపేందుకు, అదానికి లాభం చేకూర్చేందుకు ఇవాళ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియ జరుగుతూ ఉంది. సాధారణ మానవులు ఇప్పటి వరకు 600, 700, 800 వచ్చే కరెంటు బిల్లులు సుమారుగా 2000 పైనే ఇవాళ బిల్లులు వచ్చే పరిస్థితి. అంటే సామాన్య ప్రజానీకం కూడా నడ్డి విరిచే విధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ, ఇవాళ నారా లోకేష్ కానీ, కొణిదెల పవన్ కళ్యాణ్ కానీ స్మార్ట్ మీటర్లు బిగిస్తే నేలకేసి కొట్టండి అని చెప్పేసి చెప్పిన సందంగానే ఇవాళ అధికారంలోకి రాగానే అదే స్మార్ట్ మీటర్ల బిగింపుకి ప్రక్రియకి ముందుకు వెళ్తా ఉన్నారు. అంటే అధికారంలో ఉంటే ఒక మాట, అధికారంలో లేకపోతే ఇంకో మాట చెప్పే ప్రభుత్వాలు తీరని ప్రజలు ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవడు అడిగాడయా మిమ్మల్ని స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికే మీటర్లు పనిచేస్తూ ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల మీటర్లు విపరీతంగా తిరుగుతూ ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఫ్యాను, స్విచ్ అన్నీ ఆపినా సరే మీటర్ మాత్రం గిరా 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 తిరుగుతూనే ఉంటుంది. బిల్లు కట్టేటప్పుడు మీ కళ్ళు గిరా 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 తిరిగిన పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. వామపక్షాలుగా, ప్రజా సంఘాలుగా ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి. మీ ఇంటికి స్మార్ట్ మీటర్ బిగించడానికి వస్తే దాన్ని బద్దలు కొట్టని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్మార్ట్ మీటర్ల బిగింపును వెనక్కి తీసుకోకపోతే ప్రజా ఉద్యమాలు మరింత తీవ్రతరంగా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.